ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం 29వ అధ్యాయము. నారదాగమనం. అప్పుడు ముని ఇలా చెబుతున్నాడు. ఓ రాజా, ఒకానొక రోజున అలా ప్రాయోపవేశం చేయబోతున్న ఆ రుక్మాంగద మహారాజు దూరాన్నుండి వస్తున్న త్రిలోక సంచారి అయిన నారద మహర్షిని చూశాడు. రుక్మాంగదుడు నారదునికి తన శాపవృత్తాంతమును చెప్పుకొనటం ఎంతో భక్తితో ఆ మహర్షికి నమస్కరించి, ఓ మునీంద్ర, ఒక్క క్షణకాలం విశ్రమించండి అంటూ ప్రార్థించాడు. ఆకాశ మార్గంలో పయనిస్తున్న నారద మహర్షి ఆ ప్రార్థన విని క్రిందకు దిగినాడు. యథావిధిగా నారదుని పూజించి గౌరవభావంతో ఇలా ప్రశ్నించాడు. ఓ మహర్షి, నేను భీమపుత్రుడైన రుక్మాంగదుడును. వేటకై అరణ్యానికి వచ్చి దప్పిగొన్నాను. సమీపంలోనే ఉన్న వాచక్నవి మహర్షి ఆశ్రమానికి వెళ్ళి దాహం తీర్చుకుందుకని మంచి తీర్థమును అర్థించాను. ఆ ముని పత్ని కామపీడితురాలై తన కోరిక తీర్చమని బలవంతం చేసింది. ఇంద్రియ నిగ్రహం కలవాడనవటం చేత దైవానుగ్రహం వల్ల ఆమె కోరికను నిరాకరించాను. ఆమె దుఃఖిస్తూ నిష్ఠూర మనస్సుతో నన్నిలా శపించింది. ఓ మూర్ఖుడా, కామించిన నన్ను నిరాకరించావు కనుక నీవు కుష్ఠురోగంతో పీడితుడవగుదువుగాక. ఆ దుష్టవాక్యాన్ని విని నేను ఆ ముని ఆశ్రమము విడిచి నా రాజ్యానికి వెడుతుండగా మార్గమధ్యంలో నా దేహం శ్వేతకుష్ఠుకు లోనైంది. ఓ మహర్షి, దీని నివృత్తికి తగిన పరిహారము చెప్పి నన్ను కృతార్థుణ్ణి చెయ్యండి. నా రాకకై ఎదురుచూచే నా తండ్రి ఈ పాటికి నా వియోగం వల్ల ఎనలేని దుఃఖ సముద్రంలో మునిగి ఉంటాడు. దైన్యంగా ప్రార్థించిన ఆ రుక్మాంగదుడి జాలిపూరితమైన మాటలకు కరుణార్ద్ర హృదయుడైన నారద మహర్షి హృదయం ద్రవించింది. సర్వజ్ఞుడైనట్టి నారద మహర్షి అతని శ్వేతకుష్ఠు వ్యాధి నివారణకై ఒక చక్కటి ఉపాయాన్ని చెప్పాడు. నారదుడు రుక్మాంగదునికి వ్యాధి నివారణోపాయం చెప్పుట. ఓ రుక్మాంగద, ఎప్పటిలాగే త్రిలోక సంచారం చేస్తూ నేను వస్తుండగా మార్గమధ్యంలో ఒక గొప్ప ఆశ్చర్యాన్ని చూశాను. విదర్భ దేశంలో కదంబమనే నగరం ఉన్నది. అక్కడ గల ఒక ప్రాసాదంలో ఒక గొప్ప వినాయకమూర్తిని చూశాను. భక్తులు సకలాభీష్టాలను నెరవేర్చే ఆ మూర్తికి చింతామణి వినాయకుడని పేరు. ఆ ఆలయానికి ఎదురుగా గణేశకుండమనే కొలను కూడా ఉన్నది. ఒకానొక శూద్రుడు వృద్ధాప్యం చేత కృషించిన దేహంతో అక్కడికి తీర్థయాత్రలకని వచ్చి ఆ కుండలో స్నానం చేయగానే దివ్యదేహాన్ని పొందాడు. ఆ తరువాత అతనికై వినాయక లోకాన్నుంచి వినాయకుని దూతలు ఒక విమానం తీసుకుని రాగా అందులో ఎక్కి అతడు దుఃఖశోకరహితమైన పునరావృత్తి రహితమైన గణేశ స్థానాన్ని చేరుకున్నాడు. ఓ రుక్మాంగద, ఇదంతా నేను స్వయంగా నా కల్లారా చూచాను కనుక నీవు కూడా ఆ పుణ్యక్షేత్రాన్ని సందర్శించుకొని అక్కడ గల ఆ గణేశ కుండంలో స్నానమాచరించి కోరిన కోర్కెలన్నీ తీర్చే భక్తవరప్రదుడైన ఆ చింతామణి గణేశుని భక్తితో అర్చించి ద్విజోత్తములకు విరివిగా దాన ధర్మములు చేయి. నీవు తప్పక ఆరోగ్యవంతుడు అవుతావు. సర్వం తన కుబుసాన్ని వీడినట్లు నీవు కూడా ఈ రోగంతో కల్మషమైన దేహాన్ని వీడి పరిశుద్ధ దేహాన్ని పొందగలవు అంటూ చతుర్ముఖుడు వ్యాస మహర్షికి రుక్మాంగదునికి నారదుడు చెప్పిన బాధా నివారణోపాయాన్ని వివరించి ఇలా కొనసాగించాడు. ఇలా నారదుని నోటి నుండి వచ్చిన అమృతవచనాలను విన్న రుక్మాంగదుని అంతరంగం తొలకరి జల్లులకు పుడమిలా ఆనందంతో పులంకరించింది. వెళ్ళిపోబోతున్న ఆ మహర్షికి నమస్కరించి శ్రద్ధాలువై తిరిగి రుక్మాంగదుడు ఇలా ప్రశ్నించాడు. ఓ నారద మునీంద్ర, ఆ చింతామణి గణపతి క్షేత్రంలో ఎవరెవరు ఇంతకు పూర్వం గణేశానుగ్రహాన్ని పొందారు? అక్కడ మూర్తిని స్థాపించినదెవరు? పరోపకారులైన మీ పోటి వారు మా వంటి దీనుల దుఃఖాన్ని నివారించగల సమర్థులు. అందుకనే మీరు మూడు లోకాల్లోనూ అవిశ్రాంతంగా సంచరిస్తుంటారు. మేఘాలకు వర్షించటం, శేషుడు భూభారాన్ని వహించటము, సూర్యుడు ప్రకాశించటము ఇవన్నీ లోకోపకారానికే కదా. సర్వజ్ఞుడవు దయాంతరంగుడవైన ఓ మునీంద్ర, కనుక నీవు దయతో నా సందేహాన్ని నివృత్తి చెయ్యి. ఆ మాటలకు నారద మహర్షి ప్రసన్నంగా ఇలా బదులిచ్చాడు. ఓ రుక్మాంగద, నీ ప్రశ్న ఎంతో సమంజసంగా ఉన్నది. మృదుమధురములైన నీ శ్రద్ధాపూరిత వచనాలకు నాకు ఎంతో తృప్తి కలిగింది. తప్పక నీవడిగిన యావద్వృత్తాంతాన్ని చెబుతాను విను. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని నారదాగమనం అనే 29వ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ జై గణేశాయ నమః.